ఇండియా గేర్ మారుస్తోంది, పెట్రోల్ నుండి పవర్ వైపు. ఎలక్ట్రిక్ వాహనాలు ఈవీస్ ఇక ఫ్యాషన్ కాదు, ఇవి విప్లవం. కానీ భారత్ సిద్ధంగా ఉందా? ఒకటి, ఎందుకులు అవసరం. భారతదేశం ప్రపంచంలో మూడవ అతిపెద్ద కాలుష్య కారకం. ఇప్పుడిప్పుడే పెరుగుతున్న వాయు కాలుష్యం, ఇంధన ధరలు మరియు వాతావరణ మార్పులు చూస్తే ఎలక్ట్రిక్ వాహనాలు మన భవిష్యత్తు మార్గం. రెండు, ప్రభుత్వ ప్రోత్సాహం. భారత ప్రభుత్వంలను ముందుకు తీసుకెళ్లేందుకు గట్టిగా పనిచేస్తోంది. FAME two scheme, పన్ను రాయితీలు, ఛార్జింగ్ స్టేషన్ల విస్తరణ. లక్ష్యం రెండు వేల ముప్పై నాటికి ముప్పై శాతంలు. మూడు, పెరుగుతున్న market. Tata Nexon E V, M G Z S E V, Ola S ఒకటి, ఆథర్ నాలుగు యాభై ఎక్స్ ఇవి ఇప్పుడు అందరి నోట. రెండు సున్నా రెండు నాలుగులో మాత్రమే పదిహేను లక్షలకు పైగాలు అమ్ముడయ్యాయి. నాలుగు, సవాళ్లు. కానీ ఈ మార్గం సాఫీగా లేదు. ఛార్జింగ్ స్టేషన్ల కొరత, రేంజ్ టెన్షన్, అధిక ధర, బ్యాటరీ రీసైక్లింగ్ సమస్యలు. ఐదు, భవిష్యత్తు ఆశాజనకం. బ్యాటరీ ధరలు తగ్గుతుండటం, దేశీయ తయారీ పెరగడం, పాలసీలు మెరుగవడం వల్ల భారతదేశంలో గ్లోబల్ హబ్ అవుతుందని నిపుణులు చెబుతున్నారు. ఎలక్ట్రిక్ వాహనాలు మన భవిష్యత్తు మాత్రమే కాదు, భారతదేశానికి శుభ్రమైన, హరితమైన మార్గం. మీరుకు సిద్ధమేనా? Like, comment, share, subscribe.